చేనేత కార్మికులని ఆదుకుంటే వాళ్ళకు ఒక బతుకు తెరువు చూపిస్తే నువ్వు వచ్చిన తర్వాత బతుకమ్మని మాయం చేసినావు, బతుకమ్మ చీర్యాలను బంద్ చేసినావు. ఇవాళ 29 మంది చేనేత కార్మికులు చచ్చిపోయినారంటే నువ్వే కారణం కాదా revanth reddy అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ 400 పైచిలకు రైతులు చచ్చిపోతే 280% పైగా బీసీ బిడ్డలైనటువంటి రైతులే చచ్చిపోయారు. నేను అడుగుతా ఉన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ నాయకులకు, నీకు నిజంగానే సిగ్గు శరం రోషం ఉంటే రేవంత్ రెడ్డిని నిలదీయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ కవితక్క అడిగితే మీరు భయపడతా ఉన్నారు కదా, revanth reddy గారికి చెమటలు పడతా ఉన్నాయి కదా. మేము అడుగుతా ఉన్నాం, ఇది కేవలం ట్రయల్ రన్ అని చెప్పింది కవితక్క. ప్రారంభం మాత్రమే బిడ్డ, అది అమలు చేసే వరకు నువ్వు ప్రతి సంవత్సరం 20,000 కోట్లు బీసీలకు విడుదల చేసే వరకు నువ్వు 100 రోజుల్లో బీసీలకు ఎంబీసీలకు మంత్రిత్వ శాఖ ఇస్తాను. ఎక్కడ పోయింది ఎంబీసీల మంత్రిత్వ శాఖ? దొరుకుతలేడా ఎంబీసీ బిడ్డ మంత్రిని చేయడానికి? 37 కార్పొరేషన్లలో చైర్మన్ అని ప్రకటిస్తే, 23 జిల్లాలలో గ్రంథాలయ చైర్మన్ అని ప్రకటిస్తే, 20 మందికి సైగా నీ సామాజిక వర్గానికి ఇచ్చినావు. మేము అడుగుతా ఉన్నాం, బీసీల రెక్కల కష్టం మీద ఏర్పాటైన ఈ ప్రభుత్వంలో బీసీలకు ఇంత అన్యాయం చేస్తే ఎందుకు ప్రశ్నించకూడదని అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా మాకు రాజకీయ అయినటువంటి అవకాశమే కావాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కవితక్క గారికి, ఈ అవకాశం ఇచ్చినటువంటి మా బొల్ల శివశంకర గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, పేరు పేరున ప్రతి యూనివర్సిటీ నుంచి వచ్చినటువంటి మా యూనివర్సిటీ విద్యార్థులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ జై తెలంగాణ, బీసీల ఐక్యత, కవితక్క నాయకత్వం.
Thank you, thank you, thank you Dattatreya గారు. Thank you, thank you so much. Sandeep, Sandeep bhai song, Sandeep Bhanu.